హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అస్సలు బాగాలేనండి. జలుబు, దగ్గు అన్నీ ఒకటేసారి అటాక్ చేసినట్టున్నాయి నా మీదకి. చాలా వరకు బాగాలేదనమాట. ఇట్లనే సఫర్ అవుతున్న టూ వీక్స్ని ఇంకా వన్ వీక్ ఫుల్ ఇట్లనే సఫర్ అయిపోయినా. మళ్ళీ మంచిగా అయింది, బాగానే అయింది. ఇక సరే మంచిగా అయింది అని అనుకున్నసరికి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఒక నీరసం ఒకటే ఉండింది మంచిగా. మళ్ళీ ఇక ఏమైందో తెలియక మళ్ళీ ఇట్లా అయిపోతుంది. ఏం చేయాలో తెలియదు అన్నమాట. హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చేసాను అనమాట. ఫస్ట్ టైం నా లైఫ్లో కొంచెం వీడియో క్లిప్ అయితే తీశారు మా వారు. నిజంగా షాక్ అయిపోయారనమాట. నిజంగా మా వారే షాక్ అయ్యారు. నేను కూడా అంతే. ఎంత జ్వరం వచ్చినా, ఎంత బాగాలేకున్నా కూడా నాకు ఎంత ధైర్యంగా ఉండేదాన్ని నేను. కానీ ఫస్ట్ టైం నేను ఒక త్రీ జర్కిన్ అట్లనే ఫుల్ కవరింగ్ అనమాట. ఇక్కడ ఇట్లా క్యాప్ పెట్టేసుకోవడం, చెవులకంతా రెండు రెండు వేసేసుకోవడం, పెద్దది బెడ్షీట్ ఇట్లా బార్లించుకొని ఉండడం, ఒక త్రీ ఫోర్ అవర్స్ దాకా అస్సలు లేదన్నమాట. అసలు ఇక లేచి నిలబట్టే అసలు తల ఇట్లా తిరిగి అట్లే పడిపోతున్నాను అనిపిస్తుంది. నిజంగా తలభారం ఎక్కువ ఉంది. ఎందుకు తలభారం వస్తుందో అర్థం కాదు. చాలా తలభారం, జలుబు అంతగా లేకోకుండా ఉండే తలభారం వల్ల ఎక్కువ జలుబు చేసినట్టు అనిపిస్తుంది నాకైతే. నిన్న తొలి ఏకాదశి అన్నమాట. కానీ చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా, కానీ అనుకున్నవన్నీ జరగవు కదా మన లైఫ్లో. అందుకని చెప్పేసి ఊరికనే అయిపోయినాను. తొలి ఏకాదశి మంచిగా ఉండాలి, మనకి మొదటి పండుగ అని చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. కానీ ఆ అదృష్టం నాకు లేకుండా పోయింది. తొలి ఏకాదశి కూడా జరుపుకోలేకపోయినా, ఫుల్ జ్వరంతో పడిపోయినా. ఇంకా ఇప్పుడు ఈ రోజన్నా ఒక వీడియో పెడదాం అన్నట్లుగా నేను మీతో కూడా షేర్ చేసుకోవాలి కదా. మళ్ళీ ఇక వీడియోస్ పెట్టకపోతే ఎటు పోయింది అక్క అని అనుకుంటారు. పెట్టాలి, అది నా బాధ్యత, నేను వర్క్ చేయాలి కాబట్టి నేను ఎలా ఉన్నానో ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలనుకుంటా నేను. నిన్నటి వీడియోలో కూడా మా వారు కొంచెం వీడియో క్లిప్ అయితే తీశారనమాట. చాలా చూడాలి మీరే ఎట్లా ఉన్నానని నేను నిజంగా. అట్లా ఏం చేయలేము కొన్ని కొన్ని సందర్భాల్లో. నేను నిజంగా ఎంత జ్వరం వచ్చినా, ఎంత బాగాలేకపోయినా కూడా నేను అంత తొందరగా క్రిటికల్ పొజిషన్కి అయితే వెళ్ళాను. ఎంత ఏమైనా వచ్చినా నేను ఇంట్లోనే ఏదన్నా ఏదో అట్లా వేడి నీళ్ళు తీసుకోవడము, చల్లనీళ్ళు అస్సలు ముట్ట ముట్టుకోకుండా ఉండి ఒక్క ఏ వేడి నీళ్ళతోనే పని చేసుకోవడం, వేడి నీళ్ళు తీసుకోవడం అట్లా చేస్తుంటా. ఇప్పుడు వేడి నీళ్ళు తీసుకుంటున్నా కూడా అసలుకి ఇక ఏమీ లేదన్నమాట. ఎక్కువ నీరసం రావడం అట్లా అవుతుంది. ఎందుకు ఇదంతా కలిపి ఇట్లా అవుతుంది అంటే వెదర్ చాలా కూల్గా ఉందన్నమాట. ఇక్కడ చాలా వరకు కూల్గా ఉంది. అసలు వర్షం పడుతూనే ఉంది, తగ్గడం లేదు. డోర్ అట్లా తీస్తే చాలు ఇంట్లోకే వాటర్ అన్నీ వచ్చేస్తాయి. అంత వర్షం పడుతుంటుంది రోజు.
ఎక్కువ కూల్ ప్రదేశం అయిపోయింది ఇది. నార్మల్గానే కూల్గా ఉంటుంది, ఇంకా ఎక్కువ ఇప్పుడు సీజన్ కదా, వర్షాకాలం అట్లా వస్తుంటుంది. ఇప్పుడు దాకా ఇక ఫిబ్రవరి జనవరి దా జనవరి ఫిబ్రవరి దాకా ఇట్లానే ఉంటుంది అనమాట వెదరు. మాట్లాడడం కూడా కావడం లేదు. అయినా కూడా నిన్న ఒక నిన్న మొన్న త్రీ డేస్ బ్యాక్ ఒక వీడియో పెట్టిన, ఒక అమ్మాయి వచ్చింది బెంగాలీ అమ్మాయి అని. ఆదివారం ఒక్కటే తన తనకి సండే సండే రోజు మాత్రమే సెలవు సెలవు ఉంటుంది. శనివారం అంత బాగాలేకపోయినా తనకి ఒక కటింగ్ అయితే చేసి పంపించా. మళ్ళీ ఈరోజు వస్తుంది కుట్టడానికి సిక్స్ థర్టీకి. ఏం చేయాలో చూడాలి. ఆ వీడియోలో ఎక్కువ నేను మాట్లాడలేకపోయినా, ఇక ఏం చేయలేను. కానీ బాబుని పట్టుకొని మాత్రం చాలా కష్టం వరకునే అనిపించింది నాకైతే. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి ఇట్లా బాల్ వాళ్ళ ఎవరు ఎవరైనా ఒక్కటే, వాళ్ళు బాగాలేకోకుండా ఉన్నప్పుడు పాపం రెస్ట్ తీసుకున్నారు. ఇక నేను బాగాలేకోకుండా ఉంటే నేను ఎందుకు పోకోకున్నట్లు ఉండాలి, తనకు డబ్బులు కడుతున్నాం కదా అన్నట్లు అనిపిస్తుంది. ఓకే పర్లేదు, ఎందుకంటే నేను నే నాకు కదా బాగాలేకుండా ఉన్నది, వాళ్ళు అవతల వ్యక్తి వాళ్ళు బాగానే ఉంటే చాలా అనిపించింది. పర్లేదండి. ఈ మా అమ్మ కాల్ చేసి చెప్తుంది మంచిగుండు, ఇప్పుడు వచ్చే జ్వరాలు మంచివి కాదు అని. ఏం చేయలేము. పండగ కూడా నేను మంచిగా రిసీవ్ చేసుకోలేకపోయినా ఫెస్టివల్ని, తొలి ఏకాదశిని కూడా నేను రిసీవ్ చేసుకోలేకపోయినా. ఇయర్ ఇయర్ మంచిగా జరుపుకుంటుండే, ఈ ఇయర్ ఏకాదశి కూడా నేను జరుపుకోలేకపోయినా, చాలా బాధపడుతున్నాను. ఎలా చేసుకున్నారండి అందరూ ఏకాదశి పండగ? బాగా చేసుకున్నారా? మనకు వచ్చే ఫస్ట్ పండగ అనమాట. ఏం చే ఇక్కడ ఇక్కడ ఇంకా పండగలన్నీ స్టార్ట్ అవుతాయి. వరమహాలక్ష్మితో ఎంట్రీ, ఏకాదశి అయిన తర్వాత వరమహాలక్ష్మి, వరమహాలక్ష్మి అయిన తర్వాత వినాయక చవితి. ఈ పండగ కన్నా ఇట్లా క్రిటికల్గా ఉన్నాను, కానీ వచ్చే పండగలన్నీ మంచిగా నేను కూడా సెలబ్రేషన్ చేసుకోవాలని కోరుకోండి మీరు కూడా. నాకు కూడా త్వరగా జ్వరం తగ్గాలి, మంచిగా నేను కూడా మంచిగా అవ్వాలని అందరూ కోరుకోండి. నేనైతే చాలా వరకు అనుకుంటా ఎప్పుడెప్పుడు తగ్గుతుందబ్బా, ఎప్పుడెప్పుడు తగ్గుతుందబ్బా, ఇక ఏం చేయలేము అన్నట్లు ఇట్లా అయిపోతున్నాను అనమాట. మీతో కూడా కొంచెం మాట్లాడినట్లు ఉంటుంది అని చెప్పేసి మీ ముందుకైతే ఇట్లా వచ్చాను. ఇది అనమాట నాది. ఏం చేయలేమండి, ఇక కొన్ని కొన్ని పరిస్థితుల్ని బట్టి మనం కూడా అన్నీ రిసీవ్ చేసుకోవాలి. లైఫ్ అన్న తర్వాత మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది, బాధ ఉంటుంది. అన్నీ మనం దాటుకొని ముందుకు వెళ్ళడమే జీవితం అనిపించింది కొన్ని కొన్నిసార్లు. చూసారా మేఘాలన్నీ ఎలా అయినాయో. ఇప్పుడు కూడా వాకింగ్ తీసిన అనమాట, కరెంటు పోయిందని చెప్పేసి అట్లా డోర్ ఓపెన్ చేసిన. ఇక అప్పుడే కొంచెం వర్షం వచ్చి ఆగిపోయింది. ఇక ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఎట్లా అయినాయి చూడండి మేఘాలన్నీ. అట్లానే మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మా చెట్లు చాలా పూలు పూసాయండి, నాలుగైదు పూలు పూసాయి. ఇక అన్నీ పెట్టేసి మంచిగా పూజ చేసుకోవాలి ఇంట్లో తొలి ఏకాదశి రోజు అనుకున్నా కానీ ఇట్లా అయిపోయింది, ఏం చేయలేను. ఇక ఇక మా చెట్లో ఎన్ని పూలు పూసాయో చూపిస్తాను రండి. మీకు కూడా నాతో పాటు మీరు కూడా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను కూడా. చూసారా, చెట్లు అయితే పూలు అయితే ఉన్నాయండి. నాలుగు పూలు ఉన్నాయి. నేనైతే ఇప్పుడు రెండు మూడు పూలు అయితే కోస్తున్నా అమ్మవారికి పెడదామని. ఎంతో ఆశగా నేను ఇక పూజ చేద్దాం అనుకున్నా కానీ చేయలేకపోయినాను. అందుకని ఇక ఏం చేసేది, పూలు అయితే కోసేసాను అనమాట. చూసారా ఎంత మంచిగా ఉన్నాయి. బెంగళూరులో వచ్చేసి ట్వంటీ రూపీస్ ఉంటుంది ఒక ఫ్లవర్ వచ్చేసి. కానీ నేను ఇక పూలు ఇంటి దగ్గరే వేసాను అనమాట. నాలుగు ఉన్నాయి, ఒకటి మా మిస్కి ఇవ్వాలని నా కూతురు అయితే తీసుకెళ్ళింది. కల్మషం లేని పువ్వులు చూసారా ఎంత మంచిగా నవ్వుతున్నాయో. ఎంత కొన్ని కొన్ని విచిత్రాలు చూసినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇప్పుడే చెట్లను ఇంకా అయితే పూలన్నీ కోసేసిన. ఇంకొకటి ఉందండి, ఇదో చూసారా, ఇంకొకటి ఒక మొగ్గుంది, రేపు మన్నాడు ఇడుగుతుంది అది కూడా. ఇంకా ముక్కుల్లోని ఇంకా పూలైతే పూయాలి. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఫోర్ ఉన్నాయి. ఇక ఏడుస్తుంది తను నా కూతురు, మా మా మిస్సుకు ఒక పూలేమా, మా మిస్సుకు ఒక పూలేమా అని. నేను కష్టపడి నీళ్లు పోసి పెంచిన పూలండి ఇవి. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానో నేనైతే. ఇక లక్ష్మీదేవి ఫోటోకి అయితే పెట్టాలన్నమాట నేను. ఇక ఇప్పుడే కాదు, ఈవినింగ్ అలా పెట్టాలన్నమాట. నా చేతులతో అట్లనే అండి. ఇక నేను ఊరికి వెళ్ళినప్పుడు చాలా పూలు పూసాయి, కానీ నేను వచ్చే లోపల అన్నీ పీకేసుకున్నారన్నమాట. అందుకని కనీసం ఇవన్నీ ఉన్నాయి. చాలా హ్యాపీ, ఎంత మంచిగా అనిపిస్తున్నాయి నాకైతే, చాలా హ్యాపీ అనిపిస్తుంది ఈ పూలు చూస్తుంటే. ఏకాదశి పండక్కి మంచిగా పూలైనాయి అమ్మవారికి అనుకున్నా కానీ ఇలా అయిపోయింది. పూలు ఎలా ఉన్నాయి తప్పకుండా కామెంట్ అయితే చేయండి, ఓకేనా అండి. ఇప్పుడైతే పూలు మొత్తం కోసేసాను. ఎందుకు పూలు ఇప్పుడే కోసాను అంటే ఎలా నవ్వుతున్నాయి చూడండి, పువ్వులు చూడండి ఎంత కలకలగా నవ్వుతున్నాయి. ఏమీ కల్మషం లేని బాధ బాధ్యతలు ఏమీ లేకోకుండా రోజు నీళ్లు పోస్తే ఇలా పూలు వస్తాయన్నమాట చెట్లకి. అవి చెట్లలో ఉంటే ఎక్కువ విడిగిపోతాయి, అందుకని చెప్పేసి కోసేసాను అనమాట. ఎంత మంచిగా ఉన్నాయో, నాకు ఎందుకో ఈ కలర్ అంటే చాలా ఇష్టం అండి, అందుకని ఇది వేసాను. మంచిగా పూలు అయితే వచ్చాయి. కోసి అట్లనే కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా ఉంటాయి అన్నమాట. అవి అల్లుకుంటాయి. ఒక గిన్నెలో వేసి వాటర్ వేసి అట్లా పెట్టొచ్చు మంచిగా. నేనైతే కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇక ఈవినింగ్ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి లక్ష్మీదేవి బిక్కు బిక్కుమంటది చూసారా. అస్సలు ఏమీ పూజ ఏమీ చేయలేదు, నాకు కూడా హెల్త్ బాగాలేదు కాబట్టి. ఓకే, అన్నీ మన చేతులారా మనం చేసుకోము కదండి, అందుకని చెప్పేసి ఇక ఈవినింగ్ అన్నా కొంచెం అట్లా దీపం పెట్టుకొని అగరొత్తులు వెలిగించి మంచిగా కొంచెం దేవుణ్ణి కూడా ఎంతో కొంత మనం పూజించాలి కదండి. నమ్మకం లేదు అని కాదు, నమ్మకం లేకపోయినా కూడా దేవుణ్ణి అయితే మంచిగా నేను ఏమి కోరికలు ఏమి అడగనండి. ఇదో నా వంతు నేను పూజ చెయ్యాలి అనుకుంటా ఇదో చేసేస్తానమాట. నాకు ఇది కావాలి ఇది ఇవ్వు అని ఎప్పుడూ అడగను అనమాట. అట్లీస్ట్ దేవుణ్ణే కాదు ఎవరిని అడగను అనమాట. నేను ఉంటే చ తింటాం, లేకుంటే లేదు అన్నట్లుంటుంది. ఏం చేయలేము ఇక, లైఫ్ అంటే ఇంతే అన్నమాట. ఇదండి నా వ్లాగ్. అసలుకి ఏమి హెల్త్ అనేది సెట్ అవ్వడం లే. బావ పెళ్ళికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా నాకు ఇక్కడ వెదర్ సెట్ అవ్వడం లేదా, వాటర్ సెట్ అవ్వడం లేదా అసలు అర్థం కాలేదన్నమాట. ఓకే, కొన్ని రోజులు మళ్ళీ పూర్తిగా నయ నయమై నేను నార్మల్గా రావాలని నేను కోరుకుంటున్నా. మంచిగా వచ్చి మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు రావాలని మన్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. <laughs> నేను కూడా మంచిగా యాక్టివ్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఓకేనా? అందరికీ బాయ్ బాయ్. ఇప్పుడు ఒక వీడియో యాడ్ చేస్తాను ఇందులోని. మా వారు కొంచెం క్లిప్ అయితే తీశారు, నేను బాగాలేనప్పుడు నా వేషం ఎలా ఉందో అని చూడండి. ఓకేనా? అది కూడా చూసేయండి.
ఏమైంది?
ఓ ఏమైంది పా? ఎలా మందు తాగొచ్చినావా?
జ్వరం వచ్చింది,
మందు తాగినావని?
జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చిందే? యాల వింటి దాని జోలికి? యా
నేనేం పోలే, అదే నా జోలికి వచ్చింది.
ఏ ఇప్పుడు నీ జోలికి నేను వస్తే కదా నువ్వు నా జోలికి వచ్చి కొట్లాడేది. ఏమ్మా దేవదాస్ అయిపోయినావా? మందు తాగినావు కదా నువ్వు, అందుకే దేవదాస్ అయినావు.
జ్వరం వచ్చింది,
సేమ్ దొంగ కోళ్ళు పట్టే దానిలో ఉండవు.
జ్వరం వచ్చింది చూడు. ఎప్పుడే కానీ అసలు ఇట్లా కూర్చున్నానా ఎప్పుడైనా?
మళ్ళీ ఇప్పుడు ఎలా కూర్చున్నావు?
అసలు జ్వరము, చలి,
అస్సలు జ్వరము చలినా? మామూలు జ్వరం చలి కాదు.
బంటు బంటు నా దగ్గరకు రావాలని ఆశ పాపం.
రేమా
జ్వరం వచ్చింది చూడు ఎట్టయిపోయినా. హాస్పిటల్కి వెళ్ళి మాత్ర వేసుకున్నా కూడా చలి తగ్గడం లేదు.
లే అయితే హాస్పిటల్లో ఇంజక్షన్ వేయించుకుందు.
ఇంజక్షన్ వద్దు, టాబ్లెట్ ఒకటి వేసుకుంటా.